Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే bns section 296, అశ్లీలమైన పాటలు మరియు చర్యలు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరైనా పాల్పడితే, బహిరంగ ప్రదేశములో ఎవరైనా అశ్లీలముగా విన్యాసాలు జరిపినా లేక అశ్లీలముగా మాట్లాడినా, పాటలు పాడినా 3 మాసముల వరకు జైలు శిక్ష ఉంటుంది. 3 మాసములంటే 3 నెలల వరకు జైలు శిక్ష ఉంటుంది. మరియు జరిమానా 1000 రూపాయల వరకు ఉంటుంది. లేదా జైలు శిక్ష, జరిమానా రెండు ఉండే అవకాశం కూడా ఉంది. గమనిక, ఈ యొక్క section Indian penal code IPC 294కి అనుగుణంగా ఉంటుంది. ఐపీసీలో జరిమానా మొత్తం పేర్కొనబడలేదు. bns నందు 1000 రూపాయల జరిమానా. bns భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 296 ఈ విధంగా చెప్తుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్లో అన్ని legal కి సంబంధించినటువంటి విషయాలే ఉంటాయి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు మనం చేసేది. ఒక సగటు మనిషికి చట్టాల గురించి అవగాహన కల్పించాలనేటటువంటిదే ఈ యొక్క చిన్న ప్రయత్నం. ఈ యొక్క ప్రయత్నాన్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క వ్యూయర్కి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఆదరిస్తారని, ఇతరులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thank you for watching. Please subscribe.